రారాజు నరమాద రాజురా రామ రఘురామ దేవా.
చలో తల్లి శ్యామల దేవిరా రామ రఘురామ దేవా. అమ్మమ్మ అవో రాజు నర్మద రాజు అగో భోగం కలవతి నాడు ప్రేమల పడ్డాడు. అరే అవో ఇవాళ మాత్రం అనగా నా భార్య మాత్రం అనగానేమి అవో శ్యామల గీడవాడు అడవాళ్ళు వెళ్తే అవో ఆనాడు మాత్రం అనగా అవో నా కలవతికి నాకు దూరం చేస్తుంది అనుకున్నాడు. కాటి బాబులను వాడకైతేనున్నాడు రామ రఘురామ ఓ దేవా. రాజు రానే వస్త ఉన్నాడే రామ రఘురామ ఓ దేవా. రాను రాను మాత్రం అనగా కాటి బాబులో వాడగచ్చినాడు. అరే ఉన్నవారా శంకరిగా, అరే శంకరి
అయ్యా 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 అయ్యా
దా రాజాక రాజు నుంచి రారా.
అయ్యా, ఊరేల రాజు నాతోనేం పని పడ్డది అయ్యా?
ఊరేరే రాజు నాతో అరే నిమ్మలంగా అరే ఎట్లా తయారైన అడుగుతున్నావు రా.
అయ్యా ఊళ్ళో ఇళ్ళ పొంటి అడక తింటాను.
అడక తిన బయలుదేరినావు
ఈ ఊరు ఆయనదే, పంగిడిపల్లి ఆయనదే.
ఈ ఊరు నాదే.
పంగిడిపై ఇది నీదేనా?
ఆ ఊరంతా అడక్క తింటాడు.
డేరేసుకున్నావు, డేరా కింద ఉన్నావు తండ్రి, నువ్వు వచ్చి పేరు పెట్టి పిలిచినావు.
అత్తేడుపులతో మతలం చేస్తే నా దగ్గరికి నువ్వు వచ్చేటోని, కానీ నా డేర కాడికి ఎందుకు వచ్చినావు నువ్వు?
అవును తండ్రి. ఆ
కానీ ఎందుకంటే ఓనాడు కాకుండా ఓనాడు మూలకున్న ముసలితో ఎక్కడ పడుతుంది బిడ్డ, ఎందుకో నీ దగ్గర రాలేదు.
ఆ ఆ
ఆ మాట నీకే ఎరుకుండాలి, నాకే ఎరుకే ఉండాలి.
ఆ
ఎందుకంటే ఏ మాటో కాదు.
ఆ
అగో ఎంత దూరం పోయినా నువ్వు మాత్రం అనగా నా భార్య అగో ఏనాడు మాత్రం అనగానేమి అగో శ్యామలదేవి ఉన్నది.
ఆ ఆ
శ్యామలదేవికి మాత్రం అనగా ఏనాడు సంతానం కలగా నాని అగో నేను ఒక అతికిచ్చి బుతికి చదనేపులు నేర్పుతా, నేను చెప్పినా నువ్వు చెయ్యాలి.
ఆ ఆ
మన ఊరు పాత గడిలు ఉన్నాయి, ఊరు బయట మాత్రం పాత గడిలు ఉన్నాయి కాబట్టి ఆ గడిల కాడ ఏనాడు మాత్రం అనగా నువ్వు 3 రోజుల పూజ చెయ్యాలి.
ఆ ఆ ఆ
3 రోజుల పూజ అంటే ఓ రోజు మాత్రం ఓ పూజ, ఓ రోజు ఓ పూజ, 11 అన్నాడు మూడో దుల్లా ఒక పట్టు వరవాలే.
ఆ ఆ
పట్టు మీద నా భార్య నువ్వు వండుకోవాలి. వండుకుంటే లాస్ట్ పండుగ గానాడు మాత్రం అనగానేమి అగో నా భార్య సంతానం వద్దని చెప్పాలి బిడ్డ నువ్వు.
ఆ ఆ ఆ
ఆ మాట చెప్తే అగో నీకు కోరుకున్న డబ్బు నీ కదరా కొడుకు, గుమ్మడికి అంత బంగారం ఇస్తే కొడుక అగో నీకు మాత్రం అనగా అవో వరాల ముత్యాలు నీకు దానం చేస్తా.
ఆ.
కొడక
ఒక్కడైనా కొద్దిగా అయ్యా నువ్వు ఊరేదే రాజు తండ్రి, ఏనుకేనుకు అంటారు లేదా తండ్రి?
కొడక కొడక శంకరయ్య కొడుకో కొడకా.
మీరు రాజులు ఎక్కడా, ఎర్రజీవి ఎక్కడ, ఏనుగు ఎక్కడ, పందిరి ఎక్కడ, పర్వతం ఎక్కడ?
గంజాయి
అయ్యా నేను ఊళ్ళో మీద అడక తింటాడు తండ్రి. ఎవరన్నా ఇంటికి పోతే ఎవరన్నా కాడ ఇక్కడ అన్నం పెడితే ఊళ్ళో మీద అడక తింటుండు తండ్రి.
అక్క తింటాడు. తల్లిదండ్రులు నన్ను ఎట్లా పట్టమంటావు?
కన్న తల్లి కొడుకులు లేకున్నా కొడుకులు చూసుకునేది ఇంటికత్తే ఇక్కడ భూమి పెట్టి మంచిలు తీసి ఎండకు పెట్టారు కూసోమని కొడుక అన్నం పెట్టే కన్న తల్లి. ఆ తల్లితోనట్టుగా పాత గోడల్లో పూజ కట్టమంటున్నా తండ్రి. ఇది నీకు న్యాయం కాదయ్యా. నేను కట్ట అసలు పని చేస్తాను కాదు. ఈ ముచ్చట ఆ ముచ్చట ఊళ్ళో తెలిసినట్టయితే నన్ను ఊళ్ళోకి ఎవరు రానియారయ్యా.
ఇప్పుడు అడగనియరు వాడిని.
అడగనీయరు.
అవు
ఈ పంగిడిపల్లి అసలు అడగనియరు.
ఎందుకంటే నువ్వు మాత్రం ఎంత దూరమైన ఒకరు సాయం చేస్తుండగా అన్యాయం చేస్తుండే కాదు, మేలు చేసేటోడు కానీ కీడు చేసేటోని కాదు.
కాదయ్యా, కాదు కాదు.
ఎందుకంటే ఊళ్ళో 4 సార్లు వస్తా 4 సార్లు పోతావు కాబట్టి మంచి చేస్తున్న 10 మంది మంచోడు అంటారు.
అవునయ్యా,
ఒక్క కాడ చెడుతాను చేస్తే వాడు లంగ లంగని పేరు పోతుంది. అయ్యా నేను అసలు పాడు పనులు చేయనంటావా?
చెయ్యనయ్యా, చెయ్యా చెయ్యా.
చెయ్యవా? నేను చెప్పినట్టు చెయ్యవా? రాజుకు రారాను కోపమా రమ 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 రామ రమ రమ రామ రమ రమ వీరుడై లేచినాడు రామ రమ రమ వీరుడై లేచినాడు రామ రమ రమ కర్రెకలందుకునే రామ రమ రమ గిరగిర తిప్పినాడు రామ రమ రమ గది గది కొట్టినాడు రామ రమ రమ ఏనుగంత బాధపడే రామ రమ రమ ఎద మీద పెట్టినాడు రామ రమ రమ. ఏమిరా కాటి బాబుల శంకర్గా నా ఊళ్ళో అడక తినడోయ్, నా ఉప్పుతోడు 9 పప్పుతోడు 10 నా ఊళ్ళే. నేను ఊరేలా రాదు, నేను చెప్పినమ్మా పని చేసాడు. అవ్వ నేను చెప్పేటానికి నా మాటకి మర్రవంత. ఏనుగంత బాధమైన రామ రమ రమ ఏదో భక్తి మీద పెట్టే రామ రమ రమ. నేను చెప్పిన పని చేస్తేనే మంచి మాట. ఏనుగంత పాదం ఎదబొచ్చిన పెట్టి ఊడిపాటి తొక్కుదే అగో 12 తిరగసారి పక్కన పలపల కలవారు వచ్చే.
పడతావా పడతావా?
ఇప్పటికైనా నేను చెప్పిన పని చేస్తేనే మంచి మాట. లేకపోతే నీ గుడారి మాత్రం అనగానే ఏమి ఏనా డెమ్ముడేరు వేసుకుని ఊరు బయట ఉన్నావు. నీ భార్య పిల్లలు వండాక రాత్రిలో రాత్రి వచ్చి నీ డెమ్ముడేరకు అగ్గిదలుగా పెడితే నీ భార్య పిల్లల పాత్ర అనగానే టపటప అయినాడు కనుక మందల పెంకల మాత్రం నేను మక్క గింజలు ఎత్తే ఏ విధంగా పలపల పల పాలాలు ఎగుతాయో మీ ఉన్న భార్య పిల్లల ప్రాణం పోవాలా అక్కడ.
అగ్గిదలు.
నేను చెప్పిన పని చేస్తావా చేయవా?
ఆ కాటిపాప శంకరయ్య జాలిగుండె జల్లవనది గుండెలు గుబెల్లు అని. అయ్యా కన్న తల్లితో నటుగా ఎట్లా పూజ కట్టాలి తండ్రి? ఎన్ని చెప్పినా నువ్వు నా మాట ఉండే కానీ తంతన చేతి కొడతన్నావయ్యా. చిన్ని చిన్ని మొక్కల్లారా నీకు చిన్నబోయి ఉన్నాడమ్మా. అయ్యా కాదంటే నీ కాళ్ళు, అయ్యా నీ కాళ్ళు మొక్కేటోని రాజాన రాజులయ్యా, అయ్యా దేశాన దొరలు తండ్రి, అయ్యా మీరన్నా ఉన్నారు నానా, ఆలెత్తి తన్నినావా, అయ్యా చెయ్యెత్తి కొట్టినావా, నీకు బుద్ధులెవరు నీకు చెప్పినా, నీకు బుద్ధి చెప్పి నూనె ఇల్లు ఇయ్యా బూడిది కొట్టంపుగాను నానా.
చలో చలో.
ఇట్లా చేయవా నీకెవరు మాట చెప్పిందయ్యా? నీకు మాట ఎవరు చెప్పినారు? ఇయ్యా మాట చెప్పినోని ఇల్లు ఇయ్యా మక్కా మసీదుగాను, అయ్యా సాటెవరు చెప్పినారు? ఇయ్యా సాటి చెప్పినోని ఇల్లు ఇయ్యా సావడి కొట్టంపుగాను, ఇయ్యా కాదంటే నీ కాళ్ళు, అయ్యా నీ కాళ్ళు మొక్కేటోని.
నాడికి ఒక్కదాన్ని మధ్య నీకొక్క నీకు. అరే ఇప్పటికైనా నేను చెప్పిన మాట చేస్తేనే మంచి మాట. అరే కటకం మాట నీ ప్రాణం తీస్తా, నీ భార్య పిల్ల ప్రాణం తీస్తాను. నేనే చెప్పంగా నీకేందిరా, నేను చెప్పిన పని చేసుకోని నాకే మరల పడతావు రే.
అప్పుడు కాటి పాపం శంకరయ్య కళ్ళ చూసిండు. అయ్యా నువ్వెన్ని చెప్పిన తండ్రి నా మాట నువ్వు వింటలేవు అయ్యా. నీ మాట వినకుంటే తండ్రి నా ప్రాణం తీస్తాను, నా భార్య పిల్లగల్ల ప్రాణం తీస్తాను అంటున్నావు తండ్రి. సరే అయ్యా, నువ్వు ఎట్లా చెప్తే గట్ల చేస్తానయ్యా,
నీ మాట నేను వింటా.
నీ మాట తప్పకుండా వింటానయ్యా.
అది ఇప్పటికైనా అప్పటికైనా అవో ఏనాడు మాత్రం చెప్పిన మాట ఉంటే ప్రాణం బతుకుతావు, లేకపోతే లేదా నడువు. ఇక్కడ మాత్రం వల్ల అవో పాత గడిలో రారా బిడ్డ అని చెప్పిండు. ఇక్కడ దీంతో చెప్పిండా అప్పుడు రాజు మాత్రం నర్మద రాజు భార్య ఉన్న భవనాల వేడికైనా భవనాల వేడి కడతాడు. అరే సోద్యాలో సోద్యాలో నాగమని అడవిలో నాదిలగా.
అల్లల్ల నేరల్లు అల్ల నేరల్లురా అల్లాపు వెన్నీల భూమి కాయంగరా అమ్మాత వెన్నెల ఆగి కాయంగా అది భవనాల బేటీకి వస్తా ఉన్నాడే. రాను రాను మాత్రమే నర్మదరాజు అగో భవనాల బేటికి వచ్చిండమ్మా. బామా శ్యామలదేవి
అయ్యయ్యో ఓ నాదా దయగల్లా ఓ నాదా, అయ్యయ్యో ఓ నాదా దయగల్లా ఓ నాదా, నాదా రావే నా ప్రాణ నాదా, నాదా రావే. భర్త పిలిచిన పిలుపు శివనా పెట్టినది, ఇంట్లో ఉన్న తల్లి బయటికి వస్తాదమ్మా. నాదా రావే నా ప్రాణ నాదా, నాదా రావే. నాదా ఇరే రంగత్తి వెళ్తానవయ్యా, ఏమి పని కలిగినది, ఏమి పని, ఎందుకంట నన్ను పిలిచినావే, ఎందుకంట?
బామరావే శ్యామలదేవి బామరావే బామ శ్యామలదేవి ఎందుకో పిలవలేదు. ఇవాళ మనసులో ఉన్న మాట బామా, ఈ మాట నీతోటి చెప్పుతానే బామ ఓ బామ. ఆరేళ్ళు ఏడేళ్ళు మూడేళ్ళు మూడేళ్ళు వడ్డీ కానీ మన గర్భధానం పుత్ర సంతానం లేకపోయేనమ్మా. ఇవాళ మనకు సంతాన ఫలం కడిగే మాత్రం కలిగే నిర్మల తినే బామ ఓ బామ. ఇవాళ మనకు మాత్రం అనగా సంతానం కలిగే నేర్వాలు మనకు దొరికినాయమ్మా.
అయ్యయ్యో నాదా, నాదా నర్మద రాజా, మనకు అటువంటి ఒక్క గొడ్డు పేరు దూరమై కన్న పేరు దగ్గర వచ్చే టైం దగ్గర వచ్చింది. మనకు అటువంటి పిల్లలయ సంతాన ఫలమయ్యే అటువంటి ఒక సమయం దగ్గర వచ్చింది. మరి పిల్లల నిర్వాళ్ళు దగ్గర వచ్చింది బామ అంటాను. అది ఏ ప్రకారంగా ఎట్లయితుంది అయ్యా?
ఎట్లయితుందంటే అవో నేను మాత్రం అనగానే కాటిబాబుల శంకర్ గారిని అడిగిన, అయ్యా మాకు సంతానం అయితలేదు బిడ్డ, నువ్వు ఇంతమందికి ఊళ్ళో మాత్రం సంతానం సంతానం అవుతుంది, మరి మాకెందుకు అయితలేదు బిడ్డ అని ఒక్క మాట అడిగిన. అయ్యా ఎందుకంటే మాత్రం అనగానేమి అవో నీ మన దొరసాని మాత్రం అనగా శ్యామలదేవి మీద కామినో మోమినో కాచిపూసిన దయ్యమో ఏ తుర్ర పడ్డదో ఏ కామిన మోమినో మాత్రం కయాలింగో అవో కామిన మోమిన తీసేయనంటే నీకు మాత్రం అనగా 3 రోజులు మాత్రం అనగా నువ్వు ఏ నడగాలే. 3 రోజుల నాడు నీకు పట్టు వరిసి అవో పట్టు మీద మాత్రం అనగానేమి నువ్వు వండుకుంటే అవో నీ మీద ఉన్న పాపదోషాలు వాసిపోతాయట, నీకు సంతానము కలుగునాట. రామ రఘురామో దేవా కలగలి సంతానము రామ రామ శ్యామలదేవి రామ రఘురామో దేవా. నువ్వు మాత్రం అనగానేమి అవో పట్టు మీద వండుకుంటే నీ మీద ఉన్న పాపాలు వారిపోతాయాడా. మనకు కొడుకుల బిడ్డలు కలుగుతారే రామ రఘురామో దేవా. కన్న పేరు మనకు దగ్గర వస్తుంది రామ రఘురామో దేవా.
అయ్యయ్యోనే నాదుడా, అయ్యయ్యోనే ఓ నాదా, ఇప్పుడు అన్న మాటలు నీ నోటికి ఎట్లా వచ్చినాయి నాదా?
బామా
ఇప్పుడు అన్న మాట నీ నోటికి ఎట్లా వచ్చినాయ్యా? వాడు కులముగా నోడు నాదో కాటి బాపల శంకర్ కాదంటే పాత గడి గోడల్లా, పాత గడి గోడల్లా పట్టు వరసి పట్టు వీణా నన్ను గురుచుండబెట్టి కాటి పాపల శంకర్ గారి తోటి నేను పూజ కడితే అవి అటువంటి ఏదున్నా దూరమై మనకు అటువంటి పిల్లలు కలుగుతారన్నవయ్యా. అది కులము గాని కులమో కాటి బాబల శంకర్ గారి తోటి నన్ను పూజ కట్టు అన్నావు. 3 రోజుల పాటు నైట్ అంతా పొద్దంతా మనకు పిల్లలు పుట్టకున్నా మంచిదే, మనం ఇట్లనే సచ్చదాకున్నా మంచిదే గాని కాడి పాపల తోనుమా, కాటి పాపల శంకర్ గారి తోటి ఇయ్యా నేను పూజలు కట్టనే, నేను పూజ కట్టరాదా? ఇప్పుడన్నా మాటలో నీ నోటికి ఎట్లా వచ్చినాయి. నీకు దండం పెడతానయ్యా. బుద్ధులెవరు చెప్పినా, జ్ఞానమెవరు చెప్పినారు? పాతగడి గోడల్లా ఒక గడియ కాదు, గంట కాదు, గడియ కాదు, 3 రోజుల పాటు ఆ నైట్ అంతా పొద్దంతా కాడి పాపల శంకరి గారి తోటి పూజ కట్టు అన్నవు నాదా. అందుకే అంటారయ్యా, అది కులము గాని కులము కాటి పాపల శంకరి గాని అంటే మనం ఆకాశం అంత వాళ్ళు, భూదావరులు అంటూ వాళ్ళు. నాదా ఈ ఎనుగెక్కడ ఎర్ర జీవెక్కడ నాదా, గాళ్ళతోటి కాటి కులాన కాటి పాపల శంకరి గాని తోటి పూజ కట్టు అన్నావు. పోరాని చోటుకు పోతే రారాని నిన్నత్తదయ్యా. అయ్యో వద్దు వద్దు నాదుడా, నేను పూజ కట్టనయ్యా, అది కాదు మొక్కుదే, మనకు పిల్లలు లేకున్నా మంచిదే, నేను కాటి పాపల శంకరి గారి తోటి నేను పాత గడి గోడల్లా నేను పూజ కట్టానయ్యా.
అలా రామ రామ కోదండ రామయో రామ రామ. వాడికి ఒక కన్ను నేరుదన్ననే రామయో రామ రామ. కన్నరేఖ పట్టి ఎదురుగా నిండి ఏనుగేసి కొట్టి ఏనుగంత బాధ ఎద మీద పెట్టి అంతే నీ బొక్కలు రామయో రామో రామ. అది రామని బోడి రాముడు రామయో రామ. ఎదురుగా నిలబడి మా రామయో రామ రామ. ఎదురుగా నిలబడి మాట్లాడదాని ఏనాడు మాత్రం అనగా ఫలం కలిగి పాపం దూరమై ఫలం కలిగి నేరువాలు ఎప్పుది అగో శ్రీరంగ నిధులు కాకమ్మ కథలు ఎప్పుదాన్ని ఏనుగంతటి పాదమైతేనా రామయో రామో రామ. కులపొచ్చ మీద పెట్టిన రామయో రామ. ఒక్కసారి ఊరి పచ్చి తొక్కుతే ఈ 12 గిరికసారి మొక్కలు పాపాలు అనాలే. ఒక భర్తకు ఎదురుగా నిలబడి మాట్లాడదానివా, నా మాట నువ్వు కింద పెడతావా అని నా మాటకు కాదని నిలబెడతావా, అడ్డం తిరుగుతావా దొంగ లంజే.
నేను పానతోనే పోస్ట్ మార్టం చేయాలరా.
ఎందుకురా?
నేను పానతోనే కొయ్యాలి.
అరే
ఈ చేపల కుక్క దగ్గర దేకాళ్ళు మీరు దేవాన దేవతల మొక్కరాని దేవతల వేయరు, మొక్కని గుండం మునగని గుండం మునగలేదు, మునగని గుండం లేదు, మొక్కని దేవుడు లేడు.
సంతానమే నేర్వాలి చెప్తాను. మొక్కని దేవుళ్ళు.
దాన్ని దేవతల పూజలు చేసి వచ్చిర్రు మీరు. ఎక్కడ సంతానం ఎందుకు కాటిపాపల శంకర్ గారితో పోయేటువంటి తల్లిని
అరే అయితే లుచ్చే నీకేమెరకరా?
నేనే వచ్చినా
మళ్ళీ లేకపోతే బస్ మాస్ పక్కింటి రాసుకెళ్ళి.
నీ నోటితో కుక్కలు వచ్చపోయాను.
ఏంది ఎక్కడ
మనసునితో పోతే అంటాన్ని పోయినా పోయి.
నేను అన్న ప్రకారంగా చేస్తేనే మంచి మాట, లేకపోతే ఇది ఆదారి నాది గోదారి.
నాదా, నేను కాటిపాపల శంకర్ గాని తోటి నేను పాత గడి గోడల్లా అటువంటి మరి పట్టు వరిసి పట్టు మీద కూర్చుండి పూజలు కట్టు అంటారు. శంకర్ గాని తోడట్టుగా పూజలు కడితే మనకు పిల్లల సంతానం అవుతుంది అంటారు. నాదా, పోరాని చోటుకు పోతే రారాని నిందెత్తదయ్యా. నేను ఎట్లా పూజ కట్టానయ్యా? నాకు సంతానం లేకున్నా మంచిదే, నేను పిల్లల కనకున్నా మంచిది, నేను ఇట్లా గొడ్డుదాని లెక్కలున్నా మంచిదే. నేను బాధ గోడల్లో కాటిపాపల శంకర్ గాని తోటి నేను పూజ కట్టనంటే నన్ను కాలెత్తి దాన్ని చెయ్యెత్తి కొడతానవు నాదా. నువ్వు కొట్టరాని దెబ్బలు కొడతా అంటే నేనుగంత బాధము ఎదవీన పడితే ఎముకలు బొక్కలు బల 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 అనబట్టనే నాదా. ఇక నేను ఎట్లా చెప్తే నువ్వు సరే మంచిది అంతు సరే మంచిది అంటావయ్యా. ఓ నాదా, నేను ఎట్లా పూజ కడతా? నేను కట్టనయ్యా పూజ అంటే. అట్లయితేనే మంచి మాట, లేకుంటే నన్ను చంపుదని అంటారు. ఇప్పుడన్న మాటలయ్యా ఓ నాదా, ఇప్పుడన్న మాటలయ్యా ఓ నాదా, నీ నోటికెట్లా వచ్చినాయే ఓ నాదా, నన్ను కొట్టబోకు నాదా ఓ నాదా, నాద నన్ను తిట్టబోకు నాదా ఓ నాదా, నువ్వు నన్ను కొడతానాదా ఓ నాదా, నాకవ్వ అడ్డం వత్తదా, నాకయ్య అడ్డం వత్తడా, నాకేవాళ్ళ అడ్డం వత్తరు నాదా.
చేసుకున్న భర్త మంచోడైతే ఆడది అవ్వను మర్చిపోతుంది, అయ్యను మర్చిపోతుంది, అక్క ఎల్లన్న నమ్ముల మర్చిపోతుంది. చేసుకున్న భర్త కొట్టడోడు తిట్టడోడు లంగే దొంగే తాగుబోదు తిరుగుబోతైతే తెల్లారులు ఏమంగానే అవ్వా నాయనా నన్ను ఏమి ఏమి తిర్రు, ఎవరు చేతిలో పెట్టినట్టు పెట్టిర్రా, నాకెన్నడు తెల్లారు ఎండు పొద్దుకు కానీ తేడు దోషుల్లో మన్నంటది దుమ్మంటది ఆడది. నాదా నన్ను కొట్టను అని నన్ను తిట్టను అని అన్నాడు. ఇవల్ల పాత గడి కోడల్లా కాడి బాబల శంకరన్న తోటి పూజలు కడితేనే మంచి మాట అంటున్నావు, లేకపోతే కూడా దండం నన్ను చంపుతానంటారు. వద్దు వద్దు ప్రాణనాదా ఓ నీ కాలు మొక్కుదరాదు, నీకు దండం పెడతానయ్యా,
ఏంది నా కాళ్ళు మొక్కాను? ఆ కాళ్ళు ఆకలి కొనే దూమలు కొన్నాయా?
నేను రాజులాంటి బిడ్డనయ్యా ఓ నేను రంభసాని మొలకనయ్యా ఓ నేను దేవతలాంటి బిడ్డనయ్యా ఓ నేను దేవదారి మొలకనయ్యా ఓ నాదో నేను పూజ కట్టి కొడుకులు కానీ బిడ్డలు కానీ దానికంటే ఆ పూజ కట్టే బదులు నీ కాళ్ళ కాడ తల మోపుతన్న నన్ను సంపూర్ణ ప్రాణముది. నేను మాత్రం కాటి పాపల శంకరన్న తోటి పూజలు కట్టనాదారి నీ కాళ్ళు మోపుతే తంతానము కొడతానమని రాని వాడలంటాను. అయ్యో రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేం చేతు, రామ రామ ఓ రామ రామ రాఘవ నేనేమి చేతు, నా మాట ఇంటాలేవు నీకు దండం పెడతానయ్యా. వల్ల వల్ల శ్యామలదేవి వలపోయ్యా సాగబట్టేనా.
ఎంత ఏది ఎంత చదువుతున్నా కాలం లేదు, లేదా కాళ్ళు ఉండదు, కాళ్ళు తీవన్నా కాలు కదులుతుంది కాదు.
ఏ.
ఏ నువ్వు వద్దన్నా కద్దన్నా, నువ్వు రానన్నా రానన్నా, నేను అలివైన బలివైన తీసుకుపోయి కాడి బాబులను కాడ పట్టు పరిచి పట్టు మీద వండబెట్టుడు ఖాయము. ఎందుకంటే గట్టెదిన పిల్లలు పుడతారు. నీకు పిల్ల మీద భ్రమ ఉంటేనేమో నేను చెప్పిన పని చేయి. నీకు పిల్ల మీద ప్రేమ లేకపోతే అగో నువ్వు మాత్రం అనగానేమి అగో నేను చెప్పిన పని చేయకమ్మా.
అప్పుడు అనుకున్నది శ్యామలదేవి, అయ్యో నాదా, నేను ఎట్లా పూజ కట్టన్నయ్యా, నాకు మనసు ఒప్పుతలేదయ్యా, గా కులాన కాటుపాపల శంకరన్న తోటి పాత గడి గోడల్లో నన్ను పూజ కట్టమంటారు, నేను పూజ కట్టనయ్యా అని పదే పదే సార్లు నీ కాళ్ళ మీద పడి కన్నీళ్ళు తీస్తే నన్ను చంపుతానంటాను, అట్లయితేనే పిల్లలు పుడతారు, లేకపోతే ఆ పుట్టరాట అంటారు. తప్పకుండా అవుతారు నాదా?
తప్పకుండా అవుతారమ్మ. మన ఊరు తిరిగేటోడే, మన ఊళ్ళో అడక తినేటోడే. వాడు లంగ కాదు, దొంగ కాదు, మళ్ళీ మోసం చేసేటోడు కాదు. నీకేమన్నా హానిగలతో వాడిని బతకనిస్తానా? రాజాక రాజును వాడు మాత్రం అనగా నేను నిన్ను ఏదైనా మాట అంటే వాడిని నీ కాళ్ళ కాడ వాడు ప్రాణం తీస్తా. వాడు నా మాట జబదాటాడు, వాడు నా మాట గిరిదాడతాడా?
దాడతాడా దాడతాడా?
దాడతాడా?
నేను రాజును, నేను రెడ్డిని, నేను పిచ్చకుంటోని అయితాను అయితానవయ్యా.
నేను రాజును, నేను రెడ్డిని, నేను పిచ్చాకుంటున్నాను. వారి పిచ్చాకుంటున్నారా? ఏ ఒక్కలను ఉన్నాను అనుమానం అన్నా అన్న ఎవరన్నారు?
అనుమాను ఈ ప్రజలు అనుమాను అనరా మంచోడే నాన్న.
మంచిగా కావా మరి గట్లా.
అనుకున్నది ఆ తల్లి, నాదా సరణయ్యా, నన్ను చంపుతానంటాను, నన్ను అటువంటి చిత్రహింసల పాలు చేస్తాను, కొడతాను, తంతాను, సరణయ్యా. మరి అటువంటి ఒక నిజమే అనుకున్నది శ్యామలదేవి. తప్పకుండా 3 రోజులు పూజ కడితే మన కొడుకులు బిడ్డలు పుడతారా?
మూడు రోజులు పోయబడితే కొడుకులు బిడ్డలు అడుగుతారు. మన గొడ్డు పేరు దూరం అయితే కన్న పేరు దగ్గర అవుతుంది.
అంతేనంటావా?
అంతే, నువ్వు ఏం చేసేది పూజ కట్టుడే.
సరణాదా పూజ కట్టుడే అన వరకు ఎట్లయితే గట్లా, నా భర్త ఇన్ని దెబ్బలు కొట్టి కొడతాడు, ఇన్ని మాటలు అనేదానికంటే ఎట్లయితే గట్లే పూజ కడతానయ్యా, నువ్వు చెప్పిన ప్రకారంగా సరణయ్యా, నీ మాట తీసేయ నాదా.
ఎందుకంటే మాత్రం నేను ఇలా తయారయ్యి నువ్వు ఇక్కడ మాత్రం ఈనంగా పాత గళ్ళరు ఆనంగా కాటిపాపల శంకరగడస్తాడని గానాడు మాత్రం భార్య తయారు కమ్మని చెప్పిండమ్మా. ఆనాడు శ్యామలదేవి మాత్రం శుక్రవారం చక్కని గడియ తలస్నానం చేసింది. అగో తలస్నానం చేసి తయారై మాత్రం అనగా పూలతోటి పుట్టికి అగరబత్తులు టెంకాయలు పట్టుకోని గుడి పూజ ఎట్ల పోతున్నా గుడి పూజ బయలుదేరినట్టు కాతల శ్యామలదేవినైనా తల్లి బయలుదేరి పోతుంది రాయో. తల్లి మాత్రం శ్యామల దేవినైనా.
ఈ శ్యామలదేవి.
అటువంటి పూజకు తగిన పూలమాలలు పట్టుకొని శ్యామలదేవిని తయారు చేసుకొని నర్మద రాజు అటువంటి పాత గడిగోడలకు రమ్మన్నాడు. నువ్వు ఓని వెనకొస్తా అని చెప్పంటే నియమే అనుకున్నది. ఎందుకు అంటే నమ్మినాన పోతే పుచ్చిబుర్రలైనట్టు. ఆ తల్లిదుడు నిజమే అనుకున్నది. తాళంటి తానం వేసి తలతానం వేసి పూజకు తగిన పూలమాలలు పట్టుకొని మరి అటువంటి ఒక మరి పాలకాయలను కొబ్బరికాయలు పట్టుకొని ఆ తల్లి శ్యామలదేవి పాత గడి గోడలకు శ్యామలదేవి గోడల్లాగా తదమ్మ రామ రఘురామ తల్లి గడి గోడల వేడికైనా రామ రఘురామ తల్లి శ్యామలదేవి వత్తదమ్మ రామ రఘురామ. మరి పాత గడి గోడల వేడికి శ్యామలదేవి రానే రావట్టనమ్మ. అయ్యో అచ్చినా కన్న తల్లి రామ రఘురామ. పాత గడి గోడల కచ్చే వరకు అటువంటి కాటి పాపల శంకరి గాడు ఆ పాత గడి గోడల్ల గురుచుండి ఉన్నాడమ్మా.
ఆ శ్యామదేవిని కళ్ళ చూసిండు. అమ్మా ఒక్కదాని పెట్టినావు తల్లి. ఆ రాజు నర్మద మహారాజు ఇటు అమ్మా.
ఈ శక్తిని ఎందుకు అయ్యా, శక్తిని ఎందుకు పట్టుకొచ్చినవు?
బాగా ఎండ కొడతారు పట్టుకొచ్చుకున్నాడమ్మా. వాళ్ళకు ఉండేదే అది కులానికి కులానికి.
అమ్మా పట్టు వరుస తల్లి, నువ్వు తడి పెడతా పెడతా చేస్తున్నావు కాబట్టి పట్టు మీద కూసో తల్లి అని ఏనాడు అక్కడ తల్లి కూసుండే పెట్టిండు. నీ భర్త ఏడు తల్లి అంటే నా భర్త వస్తాడు పా అని చెప్పింది.
అయ్యో కొడుకా కాటిపాపల శంకరన్న, నేను వచ్చే వరకు పాత గడిగోడలోన పాత గడిగోడల్లా 12 విగాల పట్టు వరసను పట్టు వరసు పట్టు వీర నిమ్మకాయలు కోడిగుడ్లు ప్రతి ఒక్క వస్తువు పెట్టి మరి అటువంటి చెత్త పట్టుకొని నీ చెత్తక్రియలు నీ దగ్గర పెట్టుకుని పట్టు వీణ కూర్చున్నావు. వీడికి వచ్చి పట్టు వీణ పూజలు కట్టమన్నాడు నా భర్త. మరి పూజలు ఏ ప్రకారంగా కట్టడో మరి ఏం చేస్తున్నావు నాతోనే చెప్తున్నాడు, పూజ మీద కూర్చుంటానయ్యా.
ఒక్కో రోజు కట్టింది, రెండు రోజులు కట్టింది, మూడో రోజు కట్టుమంటారా అని ఆడి బాబు శంకరయ్య కళ్ళ చూసి, ఓ తల్లి శ్యామలదేవి, రేలి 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 రేలి.